రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ నామ వరాననే. సీతారాముల కళ్యాణ మహోత్సవంలో శుభలేఖ మీద ఒక శ్లోకం ముద్రిస్తారు. ఆ శ్లోకం ఏంటండి? ఎవరికైనా వచ్చా? వినండి. జానకి కమలాంజలి పుటే యా, జానకి కమలాంజలి పుటే యా పద్మ రాగాయత యస్తా రాగ మస్తకే చ విలసత్ కుండ ప్రసూనాయిత స్రస్తా శ్యామల కాంతి కలిత యా ఇంద్ర నీలాయిత ముక్త్వాత శుభద భవంతు భవతాం శ్రీరామ వైవాహికం. ఈ శ్లోకాన్ని మనం శుభలేఖల మీద ముద్రిస్తాం. దీని యొక్క అర్థం ఏంటో తెలుసండి? జానకి కమలాంజలి పుటే, సీతమ్మ తల్లి ముత్యాలు పట్టుకున్నట్టు తలంబ్రాలు చేతితోటి పట్టుకునేసరికి సీతమ్మ అంటే లక్ష్మీదేవి స్వరూపం, ఆమె చేతులు ఎర్రగా ఉంటాయి. ఆ ముత్యాలు కాస్త ఎలా ఉంటాయి? ముత్యాలు తెల్ల రంగులో ఉంటాయి. ఆ తెల్ల రంగులో ఉన్న ముత్యాలు కాస్త సీతమ్మ చేతులు ఎర్రగా ఉన్నాయి కాబట్టి ఎర్రగా మారిపోయినాయంట. ఆ ఎరుపు రంగు ముత్యాలు రామచంద్రుడి మీద వేసిందంట. మరి రాముడు క్షత్రియుడు, క్షత్రియుడికి వివాహం చేసేటప్పుడు తెల్లటి తలపాగా పెడతారు. ఈ ముత్యాలు కాస్త రామచంద్రుడు తల మీద వేయగానే ఎర్రగా ఉన్న ముత్యాలు కాస్త ఏ రంగులోకి వచ్చినాయి? తెల్ల రంగులోకి వచ్చినాయి. ఆ తెల్ల రంగులో ఉన్న ముత్యాలు కాస్త ఒంటి మించి పడినాయి. శ్రీరాముడు నీలమేఘ శ్యాముడు కాబట్టి ఆ శిరస్సు మించి కాస్త ఇలా ఒంటి మీద రాగానే నీలమేఘంతో అంటే నల్ల రంగులో మారిపోయాయంట. అంటే సత్వగుణము, రజోగుణము, తమో గుణము. సత్వగుణం అంటే తెలుపు, రజోగుణం అంటే ఎరుపు, తమో గుణం అంటే నలుపు. ఎప్పుడు కూడా జీవితంలో సత్వగుణం అంటే ఎన్ని కష్టాలు వచ్చినా తట్టుకుని నిలబడగలగడం, మంచిగా జీవించడం సత్వగుణం. రజోగుణం అంటే మనకు కోపం వచ్చింది అనుకోండి, చూడండి, ముఖం అంతా కూడా ఎరుపు రంగులో మారిపోతుంది. కోపం వచ్చినప్పుడు మనం ఏ వస్తువు ఎదుటి మీద పడదోసేస్తామో తెలియదు. అటువంటి కోపాలు తెచ్చుకోకూడదు సంసార జీవితంలోని. భార్య భర్తలు వేరు వేరు గుణాలతో ఉన్నా ఎప్పుడు కూడా సత్వగుణంలో ఉండాలి. అలాగే తమో గుణం, ఎప్పుడైనా మనకి కష్టం వచ్చినప్పుడు, అంతులేని బాధ వచ్చినప్పుడు జీవితం అంతా చీకటి అయిపోయినట్టుగా అనిపిస్తుంది. ఎప్పుడు కూడా అటువంటి తమో గుణంలోకి వెళ్ళకూడదు. సీతారాములిద్దరు కూడా రాముడికి పట్టాభిషేకం అని చెప్పగానే అప్పుడు ఒకలాగే ఉన్నాడు. వెంటనే రాత్రికి రాత్రి పిలిచి, కైకేయి పిలిచి, రామా రేపు నువ్వు అరణ్య